జీటీవీ తెలంగాణ న్యూస్ కి స్వాగతం నిర్మల్ శిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలోని బస్సు ఆదివారం రాత్రి అపహారానికి కావడం కలకలం రేపి మహారాష్ట్రకు చెందిన ఓ వ్యక్తి మధ్య మత్తులో ఆర్టీసీ డిపో దూకి అందులోకి ప్రవేశించాడు ఏపీ జీరో డబల్ జీరో సెవెన్ సిక్స్ నంబర్ గల ఆర్టీసీ బస్సును అపహరించారు గమనించిన సెక్యూరిటీ సిబ్బందిని బస్సును వెంబడించడంతో సోఫీ నగర్ వద్ద బస్సు ప్రమాదానికి గురికాగా సెక్యూరిటీ సిబ్బంది బస్సును స్వాధీనం చేసుకున్నారు పోలీసులకు సమాచారం ఇవ్వగా అక్కడికి చేరుకుని బస్ ఎట్లను దుండగును అదుపులోకి తీసుకున్నారు ಬಂಡನಾನಾ ಅದೇ ಅದಿ ಕೇನಿ ಬಸ್ ಎಂದ್ರೆ ಎಂದ వసనే సడె లూట్ నర్స్ కొడత అంటే రాలేయని కాదు చేజికిందికి వచ్చింది ఏను చేసినాం ఏం డాక్టర్ చేసినాం నా తప్పు అయిపోయినా నా తీసుకు వచ్చి తప్పు అయిపోయినా నా అంజనా డిపో నుంచి బయటకెళ్ళడంతో నేను చూసి అకస్మాత్తుగా చూసి అక్కడే ఉన్న పేజిబి డ్రైవర్ టూ వీలర్ తీసుకొని వెనక ఫాలో అయ్యి పట్టుకోవడం జరిగింది ఇక్కడ సోపే వాడు గోడ ఎక్కి లోపలికి వచ్చి ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ ఉంటుంది బస్కి సో దాన్ని ఆటోమేటిక్ స్టార్ట్ చేసుకొని బయటకు వెళ్ళడం జరిగినది దాన్ని చూసి నేను ఆ ఆగమని అరిచాను వాడు వినకుండా అట్లనే తీసుకొని వచ్చాడు నేను వెంటనే ఆ బస్ ఎన్న ఫాలో అయ్యి ఇక్కడ సోఫీ నగర్లో పట్టుకోవడం వచ్చాను